Proudly I can say. ఇప్పుడు నీ ఫ్యాన్స్తో ప్రశ్నలు వేయించావు కదా నా భార్య పట్ల, నేను కొన్ని ప్రశ్నలు వేయాలి. నీ సైకోతో ప్రశ్నలు వేయించాడు కదా, నేను కూడా నీ మీద కొన్ని ప్రశ్నలు నాకు కూడా కొన్ని సంధిస్తున్నా. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం మీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు గురుగారు, ఎందుకు చెప్పమంటారా? ఓపెన్గా ఉండండి. ఇక్కడ నా భార్య సమస్య కాదు ఇది, నాగరికత, సంప్రదాయం, సంస్కృతి, విలువలు.
వ్యక్తిగతమైన అంశాలు పబ్లిక్ లో మాట్లాడుకున్నంత ఇంపార్టెన్స్ ఉన్న సబ్జెక్ట్ కాదు కదా.
ఇది అక్కడికే సబ్జెక్టు. మీ ఏమండి ఒక
పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారనే సబ్జెక్ట్.
ఆగండి, ఏమండి ఉండండి, మీరు జర్నలిస్టా? జర్నలిస్ట్ అయినప్పుడు నేను ఆగండి సార్, ఆగవయ్యా, నువ్వు చాలా తెలివిగలవాడు, నేను చెప్తా. ఒకటి ఇక్కడ మాట్లాడుతుంటే పూర్తిగా మాట్లాడిచ్చాక నువ్వు లక్ష క్వశ్చన్లు ఎందుకు మధ్యలో మాట్లాడావు అంటే పవన్ కళ్యాణ్ మనిషివా?
వాడిచ్చేది లేదు, నువ్వు
మరి మరి ఎందుకు నీకు నొప్పి?
కాదు. ఒక వ్యక్తిగతమైన అంశాలు మాట్లాడకూడదు, మేము మాట్లాడకూడదు.
వ్యక్తిగత నేను డివైడ్ ఇష్టాలు డివైడ్ అవుతానా? ఇది చెప్తాను. ఏమయ్యా, ఒక పార్టీ వినండి సార్, ఇదే సబ్జెక్టు.
సబ్జెక్ట్ ఉపయోగం లేదు.
ఒక రాజకీయ నాయకుడు పార్టీ పెట్టిన వాడు ఆడపిల్లల గురించి, భార్యల గురించి, మానభంగాల గురించి మాట్లాడతాడా? How shame, how shame, shame on you. ఇది వ్యక్తిగత విషయమా? మానవత్వ విషయం. సమాజంలో ఒకటి నా భార్య.
ఏం మాట్లాడుతుందో అర్థమైతలేదు.
ఏమి చెప్పండి, ఏం తీశారు చెప్పండి మీ విలువ. ఆగండి, ఏం తీశారు చెప్పండి
కాదండి, మీరు వైఎస్ఆర్సీపీని రిప్రజెంట్ చేస్తే ఆడ
అంటే ఎందుకు?
కాదండి, ఇప్పుడు మీ భార్యను ఆడెవడో వెధవ మునిగిండు, ఆడెవడో వెధవ మునిగిండు,
అరే రే రే అరే రే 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 ఇంతగా ఇంతసేపు పవన్ కళ్యాణ్ అనేవాడు నా భార్య నేను సేపు అడిగితే సంతోషంగా విన్నారు. పవన్ కళ్యాణ్ కుటుంబం పెరుగుతంగానే ఇద్దరు ముగ్గురు బాధపడిపోతున్నారు సార్.
వన్ పర్సెంట్ సంబంధం లేదా?
వాడు ఎవడో తెలియదు కూడా ఇంకా.
కాదయ్యా, వాడి దుర్మార్గం తెలియాలి కదా,
Who is Pawan Kalyan?
వాడి దుర్మార్గం తెలియాలి కదా.
మా బ్రాండ్ మీద నువ్వు ఏం మాట్లాడేది? Who is Pawan Kalyan?
sir, మీకు నేను మాట్లాడింది మీకు నచ్చకపోతే మీరు వెళ్ళిపోవచ్చు, నేను మాట్లాడింది మీకు నచ్చకపోతే మీరు బైకాట్ చేయొచ్చు.
మహా న్యూస్ అండి.
అదే మరి రిక్వెస్ట్ చెబుతున్నాను. నేనేమంటే అన్నా ఆగండి
కాదండి.
సార్. ఏమండి ఇప్పుడు వినండి వినండి, ఒక మాట చెప్తా విను.
Let us continue, let us continue.
మిస్టర్, మీ పేరేంటి?
Silveri Srisailam.
Srisailam. ఒక మాట చెప్తా వినండి. నేనంటాను, ఇది వ్యక్తిగత విషయాలు అనుకోండి, ఇది చెప్పక్కర్లా. నేను ఎవరికైనా రిపోర్ట్ చేయొచ్చు, అది వేరే మ్యాటరు. నేను ఎవరికైనా రిపోర్ట్ చేయొచ్చు, నేను తిరగ కాదు, అది కాదు. ఒక పార్టీ పెట్టుకున్న వ్యక్తి నేను పరిశీలిస్తానని వచ్చి ప్రజలు మేలు కోరతానని వచ్చేసి వీళ్ళు ఇంత బరితెగించి ఇంట్లో ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడుతుంటే ఆ బాధ ఇక్కడ చెప్పుకొని ఇది తప్పురా విధవా, నిన్నంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని చెప్పడంలో మీకు బాధ ఉందా? నాకు అర్థం కాల. ఇది చెప్పడంలో మీకు బాధ ఉందా? తెలంగాణ పరువు తీసామా? తెలంగాణకి దీనికి ఏంటి సంబంధం చెప్పండి ఒకసారి తెలుసుకుంటా. ఇదే తెలంగాణ గడ్డ మీద కేసీఆర్ గారు నా కొడుక తుకుడా తుకుడాలు చేస్తున్నాడు. ఏ సార్ అప్పుడు మీరు ఏమైనా మాడారా?
అది తెలంగాణ కేసీఆర్ మాట్లాడిన భాష వేరు, మీరు మాట్లాడే భాష వేరు.
అంటే
లేడీస్ సంబంధించిన విషయం ఇది.
ఏంటి
మీరు మీరు విజయవాడలో తెలుసుకోండి.
విజయవాడ, నేను ఇక్కడ ఓటర్ని, తెలంగాణలో ముప్పై ఐదు ఏళ్ళు ఉన్నా, ఇప్పుడు మీరు ఉన్నారో లేదో నాకు తెలియదు. ఆరు సార్లు ఓటేసా. ఇప్పుడే ఇప్పుడు మీరు జర్నలిస్టు ఏమో ఇక్కడొచ్చి తెలంగాణ అంటున్నారంటే అది నేను అంటున్నా సార్. నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక మాట, మీరు ఎవరికి నచ్చలేదో వాళ్ళు వెళ్ళిపోవచ్చు. రిక్వెస్ట్ చెప్తున్నా, మీకు ఎవరికి నచ్చలేదో నా మాటలు మీరు వెళ్ళిపోవచ్చు.
మా దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్ర వాళ్ళని ఇక్కడ ఉంచడమే మా దౌర్భాగ్యం.
అవును, తప్పు తప్పు అనుకో, అతను ఏమైనా అనొచ్చు, మనం అనకూడదు కదా. ఏం పర్లేదు సార్, మీరు కూడా తిట్టాలంటే తిట్టండి, వెళ్ళిపోవచ్చు. మీకు బాధ ఉంటే వెళ్ళిపోవచ్చు సార్. ఏమండి నేనేమంటున్నానంటే, నేను ఇంత ఘోర అంటే పవన్ కళ్యాణ్ అనేవాడు ఇంత ఘోరంగా మాట్లాడుతుంటే అది తప్పు అని నేను చెప్పబోతుంటే వీళ్ళు బాధపడుతున్నారు. అంటే అతను ఏమైనా తిట్టొచ్చు. అది నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్, ఇట్లా నువ్వు ఫ్యాన్స్ అడ్డం పెట్టుకొని, పాలిటిక్స్ అడ్డం పెట్టుకొని పర్సనల్ జీవితాలకు ఎందుకు వస్తున్నావు?
నేను మీ అన్నయ్య చెల్లెల విషయంలో కూడా నేను ఒక అన్నలాగుండి మీకు అండగా ఉన్నా కదా, మీ అన్నయ్యకి రాజకీయాల్లోకి లాక్కూడదు వ్యక్తిగత విషయాలు అని చెప్పాం కదా. నువ్వు ఇన్నిసార్లు మీ ఫ్యాన్స్ అంత చీపుగా మాట్లాడుతుంటే ఎందుకు మా కుటుంబాన్ని రోడ్డు మీద లాగుతున్నావు? ఇదే అప్పుడు అదే అదే నిప్పి నీకు తగిలితే ఏంటి అదే కదా నా భావన. అదే నిప్పి నీకు తగిలితే, అదే మీ ఇంట్లో ఆడపిల్లకి తగిలితే నువ్వు బాధపడవా? నువ్వు ఏడవ్వా? ఎందుకు ఈ సంప్రదాయం ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? నువ్వు నేను చెప్తున్నాను, ఏం చెప్తున్నానంటే ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ కూడా మా చెప్తున్నా, మీ ఫ్యాన్స్కి ఏం చెప్పుకుంటావో చెప్పుకో. ఇక్కడ నుంచి నువ్వు రాజకీయాల్లో నా గురించి మాట్లాడు, నన్ను టార్గెట్ చేయి, నేను తప్పు నాది ఎత్తి చూపించు, నీ దండం పెడతా, తప్పు అయిపోయిసారికి ఎప్పుడు తప్పు చేయనని. నువ్వు నన్ను వదిలిపెట్టి నన్ను డిమోరలైజ్ చేయడానికి కుటుంబ సభ్యులు ఎందుకు లాగుతున్నావు? అది కదా నేను అడుగుతున్నాను. కుటుంబ సభ్యులు ఎందుకు లాగుతున్నావు? తప్పని కదా. నువ్వు ఇదే కనుక ఈ రోజు రేపో ప్రెస్ మీట్ పెట్టి నీ స్పెషల్ సైకో ఫ్యాన్స్ను కనుక ఇట్లాంటి పిచ్చి వేషాలు వేయొద్దు, ఎవడి గురించి మీరు మాట్లాడుకోవద్దు, పాలిటిక్స్ విషయం మేము చూసుకుంటాము అని నువ్వు రేపు చెప్పావా ఓకే. చెప్పకుండా ఈ ఫోన్లు ఇలా కంటిన్యూ వస్తే నువ్వు ఎలాగా నా భార్య బిడ్డలు తిట్టించావో నీ భార్యని మీ అమ్మని అలాగే నేను తిడతాను, అలాగే తిడతాను. చిరంజీవి గారు, మీ ఇంట్లో ఆడపిల్లలు ఎంత గొప్పవాళ్ళు, నా ఇంట్లో నా భార్య ఎంత గొప్పది. మీ ఇళ్లలో ఆడవాళ్ళకైనా శలాలు ఉంటాయి, మా ఆడవాళ్ళకి శలాలు ఉండవా? ఏ సిగ్గులేదా మీకు? మీ కుటుంబానికి వాటి కంట్రోల్లో పెట్టుకోలేరా మీ తమ్ముండి? ఏ మీ అమ్మ, మీ భార్య, మీ కూతుళ్ళు పవిత్రంగా ఉండాలా? మా ఇళ్లలో మేము నిజాయితీగా నాలుగు ముక్కలు మాట్లాడితే మా ఇంట్లో వాళ్ళ వాళ్ళంతా వ్యభిచారులా? ఏ ఈ బాధ నేను పడకూడదా? నా భార్యని ఇలా మాట్లాడుతుంటే వ్యక్తిగత విషయాలంటారా? ఎక్కడ జర్నలిజం సార్ ఇది? నేను చదువుకున్న ఎంఏ ఎంఫిల్, నాకు తెలిసినంత నాకు వచ్చు. దానికి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు మీరు. మీ పర్సనల్ విషయాలంటే ఎవడు పర్సనల్ విషయాలా? ఇది పర్సనల్ విషయాలా? నేనున్నా సార్ గొప్ప పెట్టానా? ఎంత పర్సనల్ విషయం సార్ ఇది? ఆంధ్ర వాళ్ళు అడుగు పెట్టడమే తప్పని ఒక మహానుభావుడు చెప్తున్నాడు. జర్నలి ఏంటి సార్ చెప్తావు? ఇంకా ఇంకెక్కడ సార్ మోరల్స్ ఉండేది ఇక్కడ? ఇంకెవడు చెప్పుకోవాలి సార్ మేము? మీడియాకి చెప్పుకోక, ప్రభుత్వానికి చెప్పుకోక ఎవడు చెప్పుకుంటాం ఇక? ఇంతకంటే దారుణమని మీరు వినలేదా? దారుణమని మీరు వినలేదా? నేను రాజకీయ నాయకుడి ఒక వికృత రూపం చూపిస్తున్నా, అదే ఆలోచించండి సార్. ఒక వర్డ్ కాదు మీరు ఆలోచించాల్సింది. ఒక తిట్టు వల్ల సమాజం పాడైపోదు, ఒక అబద్ధం వల్ల సమాజం పాడవుద్ది. తిట్టు వల్ల ఎప్పుడు పాడైపోదు. అబద్ధాలు చెప్తే ఏమైనా అవుతుంది, ప్రభుత్వాలు కూడా పడిపోతాయి. తిట్టు వల్ల ఏమవుతుంది సార్?
ఏం తిడితే నా పేరు నాకు వెనక్కి వస్తుంది. ఏ పవన్ కళ్యాణ్ బుద్ధి లేదా? నేను అడిగానా నీకు ఎంతమంది పెళ్ళాలో అని? నువ్వు అన్నావు మా ఆడవాళ్ళని మా పేరు పెట్టి కొడతాను. ఏ పంజాబ్ అమ్మాయిని నువ్వు మోసం చేయలేదా? ఆమె కడుపు చేయలేదా? ఆమె డబ్బులు ఇచ్చి పంపించలేదా? నోరు పంపించలేదా? నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు. ఎంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేస్తూ మళ్ళీ మా ఇళ్ళ మీద పడ్డావా? అని నిన్నేమనకూడదా? మా ఇళ్ళ మీద పడతావా నిన్ను విమర్శిస్తే? ఎందుకు నా రాజకీయాల్లో రాయటం? నువ్వు సినిమా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. రాజకీయాలు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు కూడా విమర్శించారా? ఆయన నవ్వుతూ వెళ్ళిపోయాడు. అది హుందాతనం అంటే. నీ ముఖానికి హుందాతనం తెలుసా? హుందాతనం స్పెల్లింగ్ తెలుసా? ఒక లోఫర్ కాడివి, ఎంతమంది అమ్మాయిని నాశనం చేశావు. అయినా వ్యక్తిగత విషయం ఇప్పుడు దాకా మాట్లాడాల. ఎప్పుడు మా ఇంటి తలుపు కొట్టావో అప్పుడు నాకు బాధ వచ్చింది. నేను బాధపడకూడదా సార్? నా భార్య అంటే ఏంటో నాకు బాధ రాదా? ఇది వ్యక్తిగత విషయమా? రేపు మీ ఇంట్లో పిల్లలు కూడా అంటే మేము వెనక్కిపోతామా? వాళ్ళ పిల్లలు కదా, సీజన్ల పిల్లలు కదా, నాకెందుకని ఊరుకుంటారా? నేను రానా మీరు పిలిస్తే? ఏ కొత్తగా వచ్చాడైనా ఆ మెట్లు ఆయన ఎవరండి, పన్నెండు మెట్లు మొబలయ్య ఈయన ఇచ్చాడా? టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చాడే డబ్బులు. నేను పబ్లిసిటీ చేసుకోవాలా? నువ్వు సినిమాలో వేషం వేసావు కాబట్టి ఆయన ఆ టూను వాడుకున్నావు కాబట్టి డబ్బులు ఇచ్చావు. నేనేమిలా, నేను నా భార్య అది చూసి అది ఎంత గొప్ప కళాకారుడు చెప్పి నేను ఏబిఎన్ లవ్కి వెళ్ళాం. మావిడ బట్టల కొనుక్కు వచ్చింది, బట్టలు కూడా పెడదామండి అని మావిడతో కళ దండం పెట్టించా ముగిలికి లైవ్లో బట్టలు ఇచ్చి డబ్బులు ఇచ్చాం. నీకంటే ముందే ఇచ్చావు, ఇప్పుడు కొత్తగా చెప్తున్నావు మొగలై మేము ఇస్తున్నామని. నేను ముందుంటా సార్. మీరు అన్నారే తెలంగాణ అని, తెలంగాణ వాళ్ళు చాలామందికి నేను గుండె ఆపరేషన్ చేయించానండి ఆంధ్ర డబ్బులతోనే. కరీంనగర్లో శ్రీరాములు ఉన్నాడు, బతకడని చెప్పాడు మన్యం గోపిచంద్ గారు. ఫిఫ్టీ ఫిఫ్టీ మురళి నువ్వు ఆపరేషన్ చెప్తాడు చచ్చిపోతే అవుతున్నాడు. చేయండి సార్, ఏం కాదు నేను చూసుకుంటాను. లక్షన్నర క్యాష్ ఇచ్చా, బతికాడు, ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నాడు. ఓ పది నెలల పిల్లకి ఆపరేషన్ చేయించా, అది పదిహేను చేయించారు సార్. ఇందులో ఐదారు మంది తెలంగాణ పిల్లలు ఉన్నారు, అందరూ బతికారు. నా డబ్బు నా అప్పుడు నేను ఆంధ్ర తెలంగాణ చూశానండి, ఆంధ్ర తెలంగాణ చూశానా? ఆంధ్ర వాడు గుర్తేనే సరిపోయింది అన్నాడు వాడు. ఈ ఆంధ్ర వాడే కదా సార్. ఆ లక్షన్నర ఇచ్చి ఆ శ్రీరాములు బతుకున్నాడు ఇప్పుడు కరీంనగర్లో. మీరు ఇచ్చారా? నేను ఇచ్చారు కదా, నాకు రెండే ఇచ్చా. నేను ఆంధ్ర తెలంగాణ చూడలా. ఇప్పుడు నా బాధ వచ్చింది, పాలిటిక్స్లోకి ఒక వికృత రూపమైన ఆషాఢభూతి వచ్చాడు, వాడిని బయట పెట్టాలి, బయట పెట్టనివ్వరు, ఎగబడుతున్నారు నా మీద, నాకు నాకు మానభంగం చేస్తున్నారు, నన్ను ఇంటరాగేట్ చేస్తున్నారు. ఎంతవరకు న్యాయం సార్ ఇది? అలాంటి దుర్మార్గుడిని మీరు కోపడాల్సింది పోయి నాకు సానుభూతి.